హాయ్ అందరికీ, welcome back to my channel Paddu Mini Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మా బాబుకి రీసెంట్గానే అన్నప్రాసన జరిగింది. సో మేమైతే వాడికి ఇంట్లోనే ఈ సెర్లాక్ పౌడర్ లాగా చేసి పెడతామన్నమాట. సో ఎలాగో మీరు చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. దానిలోకి 2 స్పూన్లు కందిపప్పు, అలాగే ఒక స్పూన్ పెసరపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక 8 బాదము, 2 వాల్నట్స్ కూడా తీసుకోవాలన్నమాట. సో ఇవన్నీ మనం ఇంట్లో చేయడం వల్ల పిల్లలకి కొంచెం హెల్తీ కూడా. సో అందుకని నేనైతే ప్రస్తుతానికి ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెడుతున్నాను అనమాట బాబుకి. వీటిని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి 3 నుంచి 4 సార్లు. పిల్లలు కదా, ఈ కొలతలు ఇవన్నీ మనం కరెక్ట్గా ఫాలో అవ్వాలన్నమాట. లేదంటే వాళ్ళకి డైజెషన్ అవ్వదు. సో స్టమక్ పెయిన్ లాగా వస్తుంది అనమాట. సో మనం ఇవన్నీ కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే బాగా ఆరబెట్టుకోవాలి వైట్ క్లాత్ మీద. ఒక 5 మినిట్స్ అలా నానిన తర్వాత ఆరబెట్టుకోండి. ఇవన్నీ బాగా ఆరిన తర్వాత ఒక 10 మినిట్స్ అలాగా సిమ్లోనే పెట్టి రోస్ట్ చేయాలన్నమాట. పిల్లలకి మనం ఇంట్లో చేసి పెట్టడమే చాలా హెల్తీ అండి. ఎలాగో 4-5 ఇయర్స్ తర్వాత వాళ్ళు మన మాట వినరు కదా, వాళ్ళకి నచ్చినవే తింటూ ఉంటారు. సో మనకు వీలైనంత వరకు, మన చేతిలో ఉన్నంత వరకు ఇలా చేసి పెట్టడమే మంచిది అని చెప్పి మేమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసామన్నమాట. ఇవి మంచిగా స్మెల్ వచ్చే వరకు బాగా రోస్ట్ చేసుకోవాలి. బియ్యము కందిపప్పు బాగా స్మెల్ వస్తాయి 10 మినిట్స్కి. సిమ్లోనే పెట్టి రోస్ట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఒక 7 జీడిపప్పు, అలాగే 7 పిస్తా పప్పు కూడా వేసుకొని బాగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. దీనిలో నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమీ యూజ్ చేయకూడదండి, ఎందుకంటే ఇది ఒక 2 వారాల పైనే ఉంటుంది అనమాట. అందుకని మనం చాలా పర్ఫెక్ట్గా ఈ కొలతలు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాలి. చిన్నపిల్లలు కదా, డైజెషన్ అవ్వకపోతే చాలా స్టమక్ పెయిన్ వచ్చి ప్రాబ్లం అవుతుంది అనమాట. దీన్ని ఇప్పుడు చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. బరకగా ఉంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు కదా, స్మూత్గా ఉంటే జారినట్టు మింగేస్తారనమాట. మేమైతే ఫస్ట్ మా పాపకు కూడా ఇలాగే చేసాము. ఇప్పుడు బాబు కోసమని ఇది చేస్తున్నాం అనమాట. దీన్ని ఒక బాక్స్లో తీసుకొని ఒక స్టోర్ చేసుకోవాలన్నమాట. 2 వీక్స్ అయితే ఈజీగా ఉంటుంది. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఎలా చేస్తారో కూడా ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే దీనికి ఒక స్పూన్కి ఒక గ్లాస్ వాటర్ అనమాట. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇవి బాగా మరిగేలోపు ఒక స్పూన్ పిండి కూడా తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. మనము ఏజ్ని బట్టి పెట్టుకోవచ్చు అనమాట. మా బాబుకి 6 మంత్స్ కాబట్టి ఒక స్పూనే పెడతాము డైలీ మార్నింగ్ ఈవినింగ్. అలాగే 8 to 12 months అయితే మనం 2 2 స్పూన్స్ తీసుకోవచ్చు అనమాట, మార్నింగ్ ఈవినింగ్ అలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని నేనైతే కొంచెం కలకండ అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. పిల్లలు స్వీట్గా సాల్ట్గా ఉంటే ఇంకా కొంచెం ఇష్టంగా తింటారు కదా, అందుకని అయితే యాడ్ చేశాను అనమాట. ఇదైతే ఈజీగా 25 మినిట్స్ అయితే పడుతుంది ఇలా దగ్గరికి రావడానికి. బాగా ఉడకపెట్టుకోవాలన్నమాట. అంటే పప్పులన్నీ వేస్తాం కదా, అందుకని బాగా ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని బాగా చల్లార్చి పెడితే బాగా ఇష్టంగా అయితే తింటారు. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.